I P L రెండు వేల ఇరవై ఐదు సీజన్ వేలంలో సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు కావ్య మారన్ సారథ్యంలో కొనుగోలు చేసిన యువ ఆటగాడు Aniket Verma మహారాష్ట్ర ప్రీమియర్ లీగ్ లో తన సత్తా చాటాడు. అయితే అతని అద్భుతమైన బ్యాటింగ్ కు వానదేవుడు అడ్డు తగిలాడు. పూణేలో జరుగుతున్న MPL రెండు వేల ఇరవై ఐదు సీజన్ లో ఈ సంఘటన జరిగింది. Aniket Verma కేవలం ముప్పై తొమ్మిది బంతుల్లోనే తొంభై ఒక్క పరుగుల మెరుపు ఇన్నింగ్స్ ఆడి తాను ఎందుకు ఇంతటి చర్చనీయాంశంగా మారాడో నిరూపించాడు. ఈ ఇన్నింగ్స్ లో అనికేత్ శర్మ ఏడు బౌండరీలు, ఏడు సిక్సర్లు బాది మైదానం నలుమూలల పరుగులు పిండుకున్నాడు. అతని బ్యాటింగ్ దూకుడు చూస్తుంటే సులభంగా సెంచరీ చేసేలా కనిపించాడు. Aniket Verma అద్భుతమైన బ్యాటింగ్ తో అతని జట్టు భారీ స్కోరు దిశగా పయనిస్తున్న సమయంలో వర్షం అంతరాయం కలిగించింది. దీంతో మ్యాచ్ ను రద్దు చేయాల్సి వచ్చింది. అయితే అనికేత్ శర్మ శతకాన్ని మిస్చేసుకోవటం అతని అభిమానులతో పాటు క్రికెట్ ప్రేమికులందరికీ నిరాశను కలిగించింది. అయినప్పటికీ అతని మెరుపు ఇన్నింగ్స్ అతని ప్రతిభను మరోసారి చాటి చెప్పింది. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్ కోసం అనికేత్ శర్మను ఎస్ఆర్హెచ్ కొనుగోలు చేసింది. అతని ప్రదర్శన ఎస్ఆర్హెచ్ యాజమాన్యానికి, ముఖ్యంగా కావ్య మారన్కు శుభవార్త. గత కొన్ని సీజన్లుగా ఎస్ఆర్హెచ్ జట్టు వరుస బ్యాటింగ్ లో స్థిరత్వం లేకపోవడంతో ఇబ్బంది పడుతుంది. అనికేత్ వంటి యువ విధ్వంసకర బ్యాటర్ జట్టుకు చేరడం వల్ల రెండు వేల ఇరవై ఆరు సీజన్లో అతడు ఎంతో కీలకంగా మారే అవకాశం ఉంది. ఈ సీజన్లో కొన్ని మెరుపులు మెరిపించినప్పటికీ పూర్తి ఆధిపత్యం చలాయించలేకపోయాడు. కానీ రెండు వేల ఇరవై ఆరు సీజన్లో మాత్రం అతని విధ్వంసం మరో లెవెల్లో ఉండే అవకాశం ఉంది.